Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం 4987 ఉద్యోగాలు ఉన్నాయి. 4987 ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలలో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి, దానికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఏముంటాయి, క్వాలిఫికేషన్ ఏముంటుంది, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎగ్జామినేషన్ ఫీజు ఎంత, ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, దానికి ఇచ్చే జీతం ఎంత ఉంటుంది, ఆ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, సెంటర్స్ ఎక్కడ అలాట్ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మాట్లాడతా. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వేకెన్సీస్కి సంబంధించిన విషయం ఇచ్చిండ్రు. ఇందులో మనకు మెయిన్గా నేను చూపిస్తా చూడండి. ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ 14వ నెంబర్లో ఉంది తెలుగు. 63 ఏమో అన్రిజర్వ్లో ఉన్నాయి, 18 ఏమో బీసీలో ఉన్నాయి, నాన్ క్రిమీ లేయర్ బీసీలో, 17 ఎస్సీలో ఉన్నాయి, 7 ఎస్టీలో ఉన్నాయి, 12 ఈడబ్ల్యూఎస్లో ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం, అన్రిజర్వ్లో 63, ఓబీసీలో 18, ఎస్సీలో 17, ఎస్టీలో 7, ఈడబ్ల్యూఎస్లో 12, టోటల్గా 117 హైదరాబాద్ రీజియన్కి సంబంధించినవి. అట్లనే మనకు ఇంకో 37వ నెంబర్లో విజయవాడకు సంబంధించి తెలుగు లాంగ్వేజ్లో అన్రిజర్వ్లో 53 ఉన్నాయి, ఓబీసీలో 25 ఉన్నాయి, ఎస్సీలో 18, ఎస్టీలో 7, ఈడబ్ల్యూఎస్లో 12, టోటల్గా 115. 115 ప్లస్ 117 టోటల్గా 232 పోస్టులకు సంబంధించి ఈ నోటిఫికేషన్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. మిగతా వాళ్ళకైతే 4987 పోస్టులు. ఇందులో ఒకవేళ జాబ్ వస్తే పే స్కేల్స్ ఏ విధంగా ఉంటాయో మనకి ఇక్కడ ఇచ్చారు. లెవెల్ 3లో ఇస్తారు. 21,700 నుంచి 69,100 పే స్కేల్ ఉంటుంది. ఈ రెండింటి మధ్యన ఉంటుంది. ఫస్ట్ బేసిక్ 21,700 ఉంటుంది. దీనికి ప్లస్ డిఏ ఉంటుంది. ఆ తర్వాత అలవెన్సెస్, ఎక్స్ట్రా అదర్ అలవెన్సెస్ ఉంటాయి. టోటల్గా దాదాపుగా ఒక 35,000 రూపాయల ఫస్ట్ శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ చూడండి. ఇందులో 10th pass అయి ఉండాలి. అది వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రికగ్నైజేషన్ బోర్డులో 10th pass అయి ఉంటే సరిపోతుంది. అట్లనే ఏజ్ లిమిట్ చూడండి, 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి, 17/8/2025 వరకు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే 3 ఇయర్స్ ఉంటుంది. ఆ రకంగా ఏజ్ 5 ఇయర్స్ ఏమో ఎస్సీ ఎస్టీకి ఉంటుంది, 3 ఇయర్స్ ఏమో ఓబీసీకి ఉంటుంది. ఈ విధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందరికి కామన్గా ఉంటుంది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో టైర్ 1 ఉంటుంది, టైర్ 2, టైర్ 3. ఈ టైర్ 1లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో ఐదు పార్ట్స్ ఉంటుంది. ప్రతి పార్ట్కి 20 మార్కులు ఉంటాయి. జనరల్ అవేర్నెస్లో 20 మార్కులు, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో 20 మార్కులు, న్యూమరికల్ లాజికల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్లో 20 మార్కులు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 20 మార్కులు, జనరల్ స్టడీస్ 20 మార్కులు. ఈ విధంగా టోటల్గా 100 మార్కులకు ఒక గంట సేపు ఎగ్జామ్ ఉంటుంది. ఈ టైర్ 1లో ఒకవేళ రాంగ్ ఆన్సర్ వస్తే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. 1/4 మార్క్స్ రాంగ్ ఆన్సర్కి తీసేస్తారు. ఈ టైర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళను టైర్ 2కి వచ్చే వరకు 1:10లో సెలక్షన్ చేస్తారు. ఫస్ట్ ఈ టైర్ 1 క్వాలిఫై అయిన వాళ్ళ దాంట్లో ఉన్న వేకెన్సీస్లో 1:10లో తీసుకుంటారు. ఈ టైర్ 2కి వచ్చే వరకు డిస్క్రిప్టివ్ మోడ్లో రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. 500 వర్డ్స్లో ట్రాన్స్లేషన్ చేసేది ఉంటుంది. 50 మార్కులు ఉంటుంది. ఒక గంట సేపట్లో రాయాలి. ఈ టైర్ 2లో కూడా సెలెక్షన్ అయిన వాళ్ళలో 1:5, 1:5 లిస్ట్లో ఇంటర్వ్యూకు తీసుకుంటారు. అన్ని వేకెన్సీస్లో 1:5 తీసుకొని ఇంటర్వ్యూ పెడతారు. వాళ్ళకు ఈ 50 మార్కులు ఉంటాయి. ఈ టోటల్గా మార్క్స్ తీసుకొని వాళ్ళకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే ఆంధ్రప్రదేశ్ చూడండి, అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, వైజాగ్, విజయనగరం, వైజాగ్ కాదు విజయనగరం. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చూస్తే హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ ఈ రాష్ట్రాలకు ఈ జిల్లాలలో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటాయి. ఇంపార్టెంట్ డేట్స్ చూస్తే ఇంపార్టెంట్ డేట్స్ మనకు 26/7/2025 నుంచి 17/8/2025 వరకు అప్లికేషన్ చేసుకోవడానికి ఉంటుంది. ఒకవేళ ఆఫ్లైన్లో పేమెంట్ కట్టాలి, దానికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు కట్టాలంటే 19/8/2025 వరకు కట్టాలి. ఎగ్జామినేషన్ ఫీజు చూడండి. ఎగ్జామినేషన్ ఫీజు అనేది ప్రాసెసింగ్ ఛార్జెస్ ఉంటాయి. 550 రూపాయలు ప్రతి క్యాండిడేట్ కట్టాల్సిందే. ఒకవేళ అట్లనే వీళ్ళకు ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుంది, 100 రూపాయలు ఉంటుంది. 550 ప్లస్ 500 100 రూపాయలు, 650 రూపాయలు కట్టాలి. మేల్ క్యాండిడేట్స్ అన్రిజర్వ్ కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, ఓబీసీ అయితే. ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ వీళ్ళందరూ ఉంటే, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ కానీ, ఫీమేల్ క్యాండిడేట్స్ కానీ వీళ్ళకి మాత్రం ఏముంటుందంటే ఈ 100 రూపాయలు కట్టాల్సిన అవసరం లేదు. 550 రూపాయలు కట్టాల్సిన అవసరం అయితే పక్కా ఉంటుంది. ఈ పోస్టుకు సంబంధించిన పేరు చూస్తే సెక్యూరిటీ అసిస్టెంట్, సెక్యూరిటీ ఎగ్జిక్యూటివ్ అని ఈ పోస్టుకు నేమ్ ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ఇది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వివరాలు ఇంకేమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ ఆ డౌట్ అన్నింటినీ కూడా రైజ్ చేయండి. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you.